సార్, ఎందుకు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు సార్?
నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి ఫలాలు చూస్తే నరేంద్ర మోడీ గారికి ఓటేయాలండి. హిందువులు ఎన్ని సంవత్సరాల సంది, 500 సంవత్సరాల సంది వేచి చూస్తున్న రామాలయం కట్టినందుకు వేయాలండి. కరోనా టైంలో అందరికీ ఫ్రీ ఇంజక్షన్లు ఇచ్చిన దేశం, ప్రపంచం అంతా అల్లాడుతున్న టైంలో భారతదేశానికి ఫ్రీగా ఇంజక్షన్లు ఇచ్చినారు. ఆ ఇంజక్షన్లు ఇచ్చిన దానికైనా దానికి చూసి వేయాల్సి ఉంటుంది. రాబోయే 5 సంవత్సరాలకు పేదలకు ఉచితంగా బియ్యం ఇస్తా అని చెప్పినందుకన్నా వేయాల్సి ఉంటుంది. చాలా పథకాలు ఉన్నాయండి, ఒక్కొక్క రీజన్ అని కాదు, ఏ రీజన్ అయినా కానీ కంపల్సరీగా నరేంద్ర మోడీ గారికి ఓటేయాల్సి కంపల్సరీగా.
అంటే వికసిత్ భారత్ కోసం ఫిర్ ఏక్ బార్ మోదీ అనే నినాదం సాగుతోంది కదా, దీన్ని మీరు ఒప్పుకుంటున్నారు?
అవునండి, Yes exactly. చాలా చాలా పథకాలు ఉన్నాయండి వికసిత్ భారత్లో. ఇక ఇన్ని సంవత్సరాల సంది కాంగ్రెస్ పాలన చేసింది కదా, ఇప్పటివరకు ఏముందండి, ఏం చేసిందండి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది? రైతులకు అనేది ఎంతో మేలు చేశాడండి. కాంగ్రెస్ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాకముందుకు రైతులకు అనేది ఒక క్వింటల్కు 1300 రూపాయలు చెల్లిస్తే, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దానికి రెట్టింపు చేసి 2200 రూపాయలు చెల్లిస్తున్నారండి.
సో అంటే రైతులకు పంట దిగుబడి ఏదైతే అందుతుందో దానికి నరేంద్ర మోదీ ఉన్నారంటారు.
ఉన్నారండి కంపల్సరీగా. నరేంద్ర మోడీ గారు రైతులకు అండగా ఉంటాడు, పెద్దన్నగా ఉంటాడు, అందరికీ ఆదుకునే విధంగా ఉంటాడు.
మరి బూరా నర్సయ్యకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
బూర నర్సయ్య గౌడ్ గారు చేసిన అభివృద్ధి ఫలాలు ఇక్కడ ఉన్నాయండి. గత టీఆర్ఎస్ విపక్షంలో ఉన్నా కానీ అక్కడ నరేంద్ర మోడీ దగ్గర ఏం చేసినాడో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చి మాకు భువనగిరి నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంతో మేలు చేశాడు. మా భువనగిరి బీబీనగర్ మండలానికి ఎంతో దగ్గరలో ఉన్న ఎయిమ్స్ నండి. ఎయిమ్స్ ఎక్కడ దేశంలో ఎన్ని ఎయిమ్స్లు ఉంటాయో మనకు తెలుసు, రాష్ట్రంలో ఒక ఉంటుంది ఎయిమ్స్. అది మా బీబీనగర్ రావడం అనేది భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తున్నామండి మేము.
సో ఇక్కడికి ఎయిమ్స్ తీసుకొచ్చారు కాబట్టి ఆయన వల్ల, ఆయన గెలిస్తే అభివృద్ధి జరుగుతుందని అనుకుంటున్నారు.
కంపల్సరీగా జరుగుతుందండి. బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అతనండి. ఈ రెడ్డి రాజ్యము, ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ యొక్క ఈ రాజ్యాన్ని నల్గొండ జిల్లా నుంచి తరిమి కొట్టాలని ఇట్లా నేను ప్రజలను కోరుతున్నానండి.
Thank you sir.
Thank you.